వృశ్చిక రాశివారు కష్టం ఎంత పెద్దదిగా ఉంటుందో దానిని దాటినప్పుడు వచ్చే మహిమ కూడా అంతే గొప్పగా ఉంటుంది. ఈ మాట కేవలం ఒక సామెత కాదు. ఇది వృశ్చిక రాశి వారి గత 30 నెలల నిజం. మీరు బయటికి శాంతంగా కనిపిస్తారు, కానీ లోపల భావోద్వేగాల అగ్నిపర్వతాన్ని మోస్తూ ఉంటారు. శని యొక్క ప్రభావం, అర్ధాష్టమ శని మరియు గత 2.5 సంవత్సరాల పోరాటం మిమ్మల్ని విరిచేసిందని, పరీక్షించిందని నాకు తెలుసు. కానీ ఇప్పుడు ఆ పరీక్ష ముగియబోతోంది. 2026 యొక్క అత్యంత ముఖ్యమైన జ్యోతిష్య విశ్లేషణకు మీకు స్వాగతం. గ్రహాల సంచారం స్పష్టమైన సంకేతాలను ఇస్తోంది. 2026 మీ జీవితంలో కేవలం ఒక కొత్త సంవత్సరం మాత్రమే కాదు, ఇది కర్మల యొక్క కొత్త మలుపు. ఇది మీ గత 10 సంవత్సరాల పోరాటాన్ని వడ్డీతో సహా తిరిగి చెల్లించే సంవత్సరం. కానీ జాగ్రత్త వహించండి. ఈ విజయం మీకు పళ్ళెంలో పెట్టి అందించబడదు.
ఈరోజు ఈ వీడియోలో మేము మీకు సాధారణ భవిష్యవాణిని మాత్రమే కాకుండా రాబోయే 12 నెలల కోసం ఒక ఖచ్చితమైన వ్యూహాన్ని ఇవ్వబోతున్నాం. సంవత్సరం ప్రారంభంలో ఏర్పడుతున్న ఒక అరుదైన యోగం మీకు ధనాన్నిస్తుంది. కానీ మీ దగ్గర వారిని మీ నుండి ఎలా దూరం చేయగలదో మనం తెలుసుకుందాం. జూన్లో దేవగురు బృహస్పతి మీకోసం తీసుకువస్తున్న ఆ అమృత వర్షం ప్రయోజనాన్ని పొందటానికి ఏప్రిల్లో మీరు ఏ నమ్మకద్రోహం నుండి తప్పించుకోవాలో మనం అర్థం చేసుకుందాం. మీరు 2026లో కేవలం బ్రతకడం కాకుండా పాలించాలనుకుంటే ఈ వీడియోలోని ఒక్క క్షణాన్ని కూడా వదిలివేసే పొరపాటు చేయకండి. రండి, బ్రహ్మాండం యొక్క ఈ ఆటను అర్థం చేసుకుందాం. మిత్రులారా, ఏ సంవత్సర భవిష్యవాణినైనా అర్థం చేసుకోవటానికి గ్రహాలు మీకోసం సిద్ధం చేసిన చదరంగం బిళ్లను అర్థం చేసుకోవాలి. 2026లో మూడు ప్రధాన గ్రహాల గోచార మార్పులు జరుగుతున్నాయి. ఇవి నేరుగా వృశ్చిక రాశి వారి అదృష్టాన్ని ప్రభావితం చేస్తాయి. మొదటి మరియు అతిపెద్ద వార్త, తేదీని రాసుకోండి. జూన్ 2, 2026. ఈ రోజే పాచికలు తిరగబడతాయి. దేవగురువు బృహస్పతి తన ఉచ్చరాశి అయిన కర్కాటకంలో ప్రవేశిస్తారు.
వృశ్చిక రాశి వారికి
గురువు మీ భాగ్యస్థానం అంటే 9వ ఇంట్లో కూర్చుంటారు. జ్యోతిష్య శాస్త్రం యొక్క సూత్రం ఏమిటంటే, ఎప్పుడైతే అదృష్ట స్థానంలో ఉచ్చగురువు ఉంటారో అది స్పర్శవేది లాగా పనిచేస్తుంది. మీరు మట్టిని ముట్టుకున్నా అది బంగారంగా మారుతుంది. ఇది ఒక ద్వంద్వ శక్తి వంటి పరిస్థితి. ఇక్కడ మీ కష్టం మరియు దైవకృప రెండూ కలిసి పనిచేస్తాయి. జూన్ తర్వాత సమయం మీ తరాల కోసం ఆస్తిని కూడబెట్టే సమయం. దీని తరువాత 2026లో శనిదేవుడు తన స్థానంలో స్థిరంగా ఉండటం మీకు ఒక వరం. ఆయన సంవత్సరం పొడవునా మీనరాశిలో అంటే మీ 5వ ఇంట్లో ఉంటారు. జ్యోతిష్యంలో ఒక సూత్రం ఉంది. స్థాన వృద్ధి కరో శని. 5వ ఇల్లు బుద్ధి, వివేకం మరియు సులభమైన సంపాదనకు సంబంధించినది. శని ఇక్కడ కూర్చుని మీకు ఒక స్పష్టమైన సందేశాన్ని ఇస్తున్నారు. మీరు మీ తెలివితేటలను మరియు క్రమశిక్షణను సరిగ్గా ఉపయోగిస్తే ధన ప్రవాహం ఆగదు. కానీ శని ఇక్కడ ఒక వడపోత కూడా పెడుతున్నారు. మీ జీవితంలో ఏ బంధాలు లేదా వ్యక్తులు నకిలీగా ఉన్నారో వారు 2026లో మీతో ముందుకు సాగలేరు.
కానీ ఇక్కడ ఒక హెచ్చరిక కూడా ఉంది.
రాహువు సంవత్సరంలో ఎక్కువ భాగం మీ నాలుగవ ఇంటిని ప్రభావితం చేస్తారు. ఇది ఒక ప్రమాద సంకేతం. ఫిబ్రవరి మరియు మే మధ్య ఇది మీ గృహ సౌఖ్యం మరియు తల్లిగారి ఆరోగ్యంపై దెబ్బకొట్టవచ్చు. రాహువు ఇక్కడ మీకు మానసిక ఆందోళన మరియు ఛాతీ లేదా ఊపిరితిత్తులకు సంబంధించిన సమస్యలను ఇవ్వవచ్చు. ఇక్కడ మీరు ప్రత్యేకంగా అప్రమత్తంగా ఉండాలి. ఇప్పుడు సంవత్సరం ప్రారంభం గురించి మాట్లాడుకుందాం. సంవత్సరం ప్రారంభం చతుర్వర్గీ యోగం అని పిలువబడే ఒక అరుదైన సంయోగంతో జరుగుతోంది. కుజుడు, సూర్యుడు, శుక్రుడు మరియు బుధుడు ఈ నాలుగు శక్తివంతమైన గ్రహాలు మీ ధనస్థానంలో, రెండవ ఇల్లు, కలిసి ఉన్నాయి. దీని అర్థం భారీ మొత్తంలో ధనలాభం. డబ్బు వస్తుంది, చాలా ఎక్కువగా వస్తుంది. కానీ ఇక్కడ ఒక మెలిక ఉంది. సూర్యుడు మరియు కుజుడు వంటి ఉష్ణ గ్రహాలు ధనస్థానంలో ఉన్నప్పుడు అవి మాటలో కాఠిన్యం మరియు అహంకారాన్ని నింపుతాయి.
ఇప్పుడు మీకు ఎదురు చూస్తున్న ఆ భాగంలోకి వద్దాం. రండి, జనవరి నుండి డిసెంబర్ వరకు ప్రయాణం చేద్దాం. ఎప్పుడు యాక్సిలరేటర్ నొక్కాలి మరియు ఎప్పుడు బ్రేక్ వేయాలో నేను మీకు చెప్తాను. జనవరి 2026 ప్రారంభం ఒక చల్లబడ్డ ఇంజిన్ లాగా ఉంటుంది. శీతాకాలంలో కారు స్టార్ట్ చేయడానికి సమయం పట్టినట్లే జనవరిలో మీరు చాలా కష్టపడుతున్నారని అనిపిస్తుంది, కానీ బండి ముందుకు కదలదు. కానీ కంగారు పడకండి. సడన్ ఫైనాన్షియల్ గెయిన్స్ అంటే ఆకస్మిక ధన లాభయోగాలు ఉన్నాయి. ఈ డబ్బు ఏదైనా పాత పెట్టుబడి లేదా ఆగిపోయిన పని నుండి రావచ్చు. విద్యార్థులకు ఈ నెల మేధో వికాసానికి సంబంధించినది. ఏదైనా పరీక్ష ఉంటే విజయం ఖాయం. బంధాలలో జంటల మధ్య ప్రేమ పెరుగుతుంది, కానీ మాటపై నియంత్రణ ఉంచాలి. ఇప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండండి. ఫిబ్రవరి 2026 ఈ నెల ఒక వార్నింగ్ బెల్. రాహువు యొక్క పూర్తి ప్రభావం మీ నాలుగవ ఇంటిపై ఉంటుంది.
దీని ప్రభావం ఎలా ఉంటుంది? మొదటిది ఆరోగ్యం. మీరు మీ ఛాతీ, ఊపిరితిత్తులు మరియు గుండె ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. శ్వాస తీసుకోవడంలో చిన్న ఇబ్బంది ఉన్నా నిర్లక్ష్యం చేయవద్దు. రెండవది గృహ జీవితం. ఇంట్లో కారణం లేకుండా గొడవలు జరగవచ్చు. తల్లిగారి ఆరోగ్యం ఆకస్మికంగా క్షీణించవచ్చు. దీనివల్ల మీరు ఒత్తిడికి లోనవుతారు. ఫిబ్రవరి మూలమంత్రం: ప్రతిస్పందించకండి, శాంతిని పాటించండి. మార్చి వచ్చేసరికి పరిస్థితులు మెరుగుపడటం ప్రారంభిస్తాయి. జనవరి మరియు ఫిబ్రవరిలో నిలిచిపోయిన పనులు మార్చిలో పూర్తవుతాయి. తల్లిగారి ఆరోగ్యం మెరుగుపడుతుంది మరియు పూర్వీకుల ఆస్తికి సంబంధించిన వివాదాలు పరిష్కారమవుతాయి. ఇక్కడ ఒక ప్రత్యేక యోగం ఏర్పడుతోంది. ఎనిమిదవ ఇంట్లో గురువు ప్రభావం. దీని అర్థం మీకు సీక్రెట్ మనీ లేదా ఆకస్మికంగా పెద్ద ధనలాభం కలగవచ్చు. ఇది షేర్ మార్కెట్ లేదా బీమా డబ్బు కావచ్చు. కానీ ఒక సలహా, మార్చిలో దూర ప్రయాణాలు మానుకోండి. ఇవి కష్టాలను కలిగించవచ్చు.
మిత్రులారా, నేను మిమ్మల్ని భయపెట్టాలని అనుకోవడం లేదు. కానీ జ్యోతిష్యం పని రాబోయే గుంతల గురించి మీకు ముందే చెప్పడం. ఏప్రిల్ 2026 థీమ్ నమ్మక ద్రోహం.
మీ రహస్యాలు బయటపడవచ్చు. మరియు ఎవరు లీక్ చేస్తారు?
మీకు చాలా దగ్గరి వ్యక్తి, మీ ఇన్నర్ సర్కిల్. బహుశా వ్యాపార భాగస్వామి మీ వెనుక ఏదైనా ఆట ఆడవచ్చు, లేదా ఒక స్నేహితుడు మీ వ్యక్తిగత విషయాలను అందరికీ చెప్పవచ్చు. అందుకే ఏప్రిల్లో నా ఏకైక సలహా, ఎవర్నీ నమ్మవద్దు. మీ పాస్వర్డ్లు, మీ లాకర్ తాళం మరియు మీ మనసులోని మాట మీ వరకు మాత్రమే ఉంచుకోండి. కానీ మంచి విషయం ఏమిటంటే ఆర్థికంగా ఏప్రిల్ అద్భుతంగా ఉంటుంది. ఆకస్మిక లాభ యోగాలున్నాయి. విద్యార్థులకు కూడా ఇది గోల్డెన్ మంత్. మే నెల కొంచెం భారంగా ఉంటుంది. ఒకటి గ్రహణం ప్రభావం, దానికి తోడు రాహువు. మీ మనసులో చాలా భ్రమ ఉంటుంది. ఉద్యోగం మార్చాలా వద్దా, బంధం ఉంచుకోవాలా లేక తెంచుకోవాలా అని మీరు నిర్ణయించుకోలేరు. ఈ సమయంలో తీసుకున్న నిర్ణయాలు తప్పుగా మారవచ్చు. ఎందుకంటే మీ నిర్ణయాధికారం మసకబారి ఉంటుంది. అయినప్పటికీ ఈ నెలలో శత్రుహంత యోగం కూడా ఏర్పడుతుంది. అంటే మీ శత్రువులు మిమ్మల్ని ఏమీ చేయలేరు. కానీ వారు ప్రయత్నం ఖచ్చితంగా చేస్తారు. మీరు మీ కోపం మరియు ఓవర్ థింకింగ్ పై నియంత్రణ ఉంచాలి. అప్పుడు వస్తుంది ఆ నెల. దీనికోసం ప్రతి వృశ్చిక రాశివారు ఎదురుచూడాలి.
జూన్ 2, 2026 దేవగురువు బృహస్పతి కర్కాటక రాశిలో ప్రవేశం.
మిత్రులారా, ఇక్కడి నుండే మీ అసలు సినిమా మొదలవుతుంది. దీనిని the turn around, మలుపు అని పిలుస్తారు. మిమ్మల్ని వేధిస్తున్న అనారోగ్యాలు మాయం కావడం ప్రారంభిస్తాయి. ఇరుక్కుపోయిన డబ్బు రావడం మొదలవుతుంది. సమాజంలో ఉన్న అపవాదులు లేదా అవమాన భయం ఇప్పుడు గౌరవం మరియు ప్రతిష్టగా మారతాయి. జూన్ నెల మీ వ్యక్తిత్వంలో ఒక అయస్కాంత ఆకర్షణను తెస్తుంది. జనాలు మీ మాట వినడానికి ఇష్టపడతారు. జూలైలో, ఏప్రిల్లో జరిగిన మోసాలు మిమ్మల్ని విరిచేయలేదని, బదులుగా మిమ్మల్ని బలంగా మార్చాయని మీరు గ్రహిస్తారు. ఈ నెల థీమ్ సంపాదన కంటే నేర్చుకోవటం ముఖ్యం. ఈ సమయంలో మీ నైపుణ్యాలపై పనిచేయండి. ఏదైనా కొత్త కోర్స్ చేయండి, కొత్తది నేర్చుకోండి. డబ్బు వస్తుంది, కానీ ఈ నెలలో జ్ఞానం ఎక్కువ ముఖ్యం. ఆగస్ట్ 2026 ఇది ఈ సంవత్సరంలో అత్యంత శక్తివంతమైన నెల. ఎందుకంటే మీ లగ్నాధిపతి కుజుడు ఒక ప్రత్యేక స్థితిలోకి వచ్చి నీచభంగ రాజయోగాన్ని సృష్టిస్తున్నారు. దీనిని రాయల్ సక్సెస్ అంటారు. ఇది మిడాస్ టచ్ సమయం. మీరు ఏ పనిలో చేయి పెడితే అది బంగారం అవుతుంది.
మీరేదైనా కొత్త ఫ్యాక్టరీ పెట్టాలనుకుంటే, కొత్త బిజినెస్ మొదలుపెట్టాలనుకుంటే, లేదా ఇంపోర్ట్, ఎక్స్పోర్ట్ పనిచేయాలనుకుంటే ఆగస్ట్ కంటే మంచి సమయం లేదు. పాత శత్రువులు మరియు పాత భయానక కలలు తిరిగి రావచ్చు. కానీ ఇది కేవలం ఒక కాస్మిక్ టెస్ట్, విశ్వం పెట్టే పరీక్ష. మీరు సులభంగా గెలుస్తారు. సెప్టెంబర్లో అదృష్టం 100% మీతో ఉంటుంది. ఈ సమయం నిలిచిపోయిన డబ్బు తిరిగి తెచ్చుకునే సమయం. ఎవరైనా మీ దగ్గర అప్పు తీసుకుని తిరిగి ఇవ్వకపోతే సెప్టెంబర్లో వారిని గట్టిగా అడగండి. డబ్బు తిరిగి వచ్చే పూర్తి యోగాలున్నాయి. సంవత్సరాలుగా ఆగిపోయిన ప్రభుత్వ పనులు ఈ నెలలో క్లియర్ అవుతాయి. బ్యాంక్ బ్యాలెన్స్ పెరుగుతుంది. కానీ ఒక హెచ్చరిక.
ఈర్ష్య నుండి దూరంగా ఉండండి. ఇతరుల అభివృద్ధిని చూసి అసూయపడటం మీ అదృష్టాన్ని బ్లాక్ చేయవచ్చు. అక్టోబర్ వచ్చేసరికి జీవితం గాడిలో పడిందని మీరు చూస్తారు. మీ ఏదైనా చాలా పెద్ద కోరిక ఈ నెలలో నెరవేరుతుంది. కానీ జాగ్రత్త, అక్టోబర్లో మీరు ఇతరుల గొడవల్లో తలదూర్చకూడదు. సాక్షిగా ఉండకండి, లేకపోతే సమస్యలు మెడకు చుట్టుకుంటాయి. కుటుంబాల్లో అన్నదమ్ముల, అక్కచెల్లెళ్ళుతో సంబంధాలు చాలా మధురంగా మారతాయి. నవంబర్లో రాహువు తన రాశిని మార్చుకుని మకరంలోకి వెళ్తారు. దీని నేరుగా ప్రభావం మీ కెరీర్పై పడుతుంది. మీ నిర్ణయం తీసుకునే వేగం చాలా పెరుగుతుంది. పెద్ద గవర్నమెంట్ కాంట్రాక్ట్లు లేదా టెండర్లు లభించే అవకాశం ఉంది. మీరు వ్యాపారంలో ఉంటే ఒక చాలా పెద్ద ఆర్డర్ మీకోసం వేచి ఉంది. మరియు సంవత్సరం చివర అంటే డిసెంబర్ ఫలప్రాప్తి కాలం. మీరు అద్దె ఇంట్లో ఉంటే డిసెంబర్ నాటికి మీరు మీ కొత్త ఇంట్లో ఉండవచ్చు. మీరు పాత కారు నడుపుతుంటే కొత్త కారు ఇంటి బయట నిలబడి ఉంటుంది. మరియు అత్యంత ముఖ్యమైనది బంధాలు. అక్టోబర్ నుండి డిసెంబర్ మధ్య వివాహానికి చాలా బలమైన యోగాలు ఉన్నాయి. మీరు ఒంటరిగా ఉంటే పెళ్లి బాజాలు మోగవచ్చు. మీరు వివాహితులైతే సంతాన సౌఖ్యం అనే శుభవార్త అందవచ్చు. 2026 ముగింపు ఒక విజేతలాగా ఉంటుంది. మనం నెలల ప్రయాణం చేశాం. ఇప్పుడు జీవితంలోని 4 ప్రధాన స్తంభాలను లోతుగా అర్థం చేసుకుందాం. ఎందుకంటే డేటా సెట్లో కొన్ని చాలా సూక్ష్మమైన హెచ్చరికలు దాగి ఉన్నాయి. మొదటిది ధనం మరియు ఆస్తి. వృశ్చిక రాశివారు 2026 కోసం డబ్బుకు సంబంధించిన ఒక గోల్డెన్ రూల్ రాసుకోండి. డబ్బు నిరంతరం వస్తుంది, కానీ అది అంతే వేగంగా వెళ్ళిపోతుంది కూడా.
మీకు ఒక ప్రత్యేక హెచ్చరిక ఇవ్వబడింది. క్యాష్ పోగు చేయకండి. మీరు బ్యాంక్లో డబ్బు జమ చేస్తే అది ఏదో ఒక ఖర్చులో పోతుంది. పరిష్కారం ఏమిటంటే డబ్బు రాగానే దానిని ఆస్తిగా మార్చండి. బంగారం కొనండి, స్థలం వాయిదా కట్టండి లేదా షేర్ మార్కెట్లో పెట్టండి. లిక్విడ్ క్యాష్ను ఉంచకండి. మరొక విషయం, సంవత్సరం చివర్లో మీకు పూర్వీకుల ఆస్తిలో పెద్ద వాటా దొరకవచ్చు. అది కూడా ఎటువంటి గొడవ లేకుండా. కెరీర్లో 2026 ఆటోమేషన్ సంవత్సరం. ఎవరైతే ఏఐ, టెక్నాలజీ లేదా పని ఆటోమేటిక్గా జరిగే వ్యాపారాలలో ఉన్నారో వారు చాలా డబ్బు సంపాదిస్తారు. ఉద్యోగస్తులకు ఏప్రిల్ నుండి డిసెంబర్ సమయం ప్రమోషన్ మరియు కొత్త ఉద్యోగం కోసం అనుకూలం. ప్రభుత్వ ఉద్యోగం కోసం ప్రయత్నించే వారికి కూడా గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. కానీ వ్యాపారంలో భాగస్వామ్యం చేసే ముందు
100 సార్లు ఆలోచించండి. డేటా సెట్ ఏం చెబుతుందంటే, మీరు మీ పార్ట్నర్పై ఎప్పుడూ అనుమానపడతారు మరియు ఈ అనుమానం వ్యాపారాన్ని పాడు చేయవచ్చు. ప్రేమ మరియు వైవాహిక జీవితం. ఇది అత్యంత సున్నితమైన భాగం. ఇక్కడ రెండు విషయాలు ఉన్నాయి.
ఒకటి, మీ రాశ్యాధిపతి కుజుడు.
ఆయన అగ్ని. రెండు, డేటా సెట్ ఇలా చెప్తోంది. బంధాలు కేవలం మారడమే కాదు, అవి సమూలంగా కదిలిపోతాయి. దీనికి కారణం మీ మాట. కోపంలో మాట్లాడిన ఒక చేదు మాట 10 సంవత్సరాల పాత బంధాన్ని కూడా విచ్ఛిన్నం చేయగలదు. సింగిల్స్కు సంవత్సరం ప్రారంభంలో కొత్త వ్యక్తులు పరిచయం అవుతారు, కానీ మీకు నమ్మక సమస్యలు ఉంటాయి. నిజమైన ప్రేమ సంవత్సరం చివర్లో అక్టోబర్ తర్వాత దొరికే అవకాశం ఉంది. వివాహితుల మధ్య సంబంధాలు చాలా లోతుగా మారతాయి. ఒక సోల్మేట్ లాంటి అవగాహన ఉంటుంది. కానీ ఇది ఏప్రిల్ మరియు మే తుఫానులను మీరు తట్టుకుని నిలబడగలిగితేనే సాధ్యం. ఇప్పుడు నేను మన సమాజంలోని అత్యంత ముఖ్యమైన స్తంభం గురించి మాట్లాడతాను. మన తల్లులు, సోదరీమణులు మరియు గృహిణులు. తరచుగా రాశిఫలాల్లో మీ గురించి విడిగా మాట్లాడరు. కానీ వృశ్చిక రాశి గృహిణులకు 2026 చాలా ఆసక్తికరమైన మరియు సవాలుతో కూడిన సంవత్సరం. గ్రహాల కదలిక మీ వంటగది నుండి మీ లాకర్ వరకు ప్రతి దాన్ని ప్రభావితం చేస్తుంది.
చూడండి, సంవత్సరం ప్రారంభంలో ముఖ్యంగా ఫిబ్రవరి మరియు మేలో రాహువు మీ నాలుగవ ఇంటిని ప్రభావితం చేస్తారు. నాలుగవ ఇల్లు మీ గృహ సౌఖ్యం సంబంధితమైనది. దీని నేరుగా ప్రభావం మీపై పడుతుంది. మీరు మొత్తం కుటుంబం కోసం కష్టపడుతున్నారని, కానీ మీకు దక్కాల్సిన గుర్తింపు దక్కడం లేదని మీరు భావిస్తారు. మీరు అవమానంగా భావించవచ్చు. చిన్న చిన్న విషయాలు మిమ్మల్ని బాధించవచ్చు. సలహా ఏమిటంటే, ఈ సమయంలో వాదనలు చేయకండి. ఇది రాహువు యొక్క భ్రమ. మీరు ఇంటికి ఇరుసు లాంటివారు. మీరు కదిలితే ఇల్లంతా కదిలిపోతుంది. గృహిణుల వద్ద తరచుగా ఒక సీక్రెట్ సేవింగ్స్ ఉంటుంది. ఇందులో ఒక చాలా పెద్ద హెచ్చరిక ఉంది. మీ బంధువులకు లేదా స్నేహితులకు డబ్బు అప్పుగా ఇవ్వకండి. ఈ సంవత్సరం ఎవరో దగ్గరి బంధువు, పొరుగువారు లేదా స్నేహితుడు మీ నుండి డబ్బు అప్పుగా అడుగుతారు. వారు చాలా అవసరాన్ని చూపిస్తారు. కానీ గుర్తుంచుకోండి, మీరు మీ సేవింగ్స్ ఇస్తే ఆ డబ్బు తిరిగి రాదు మరియు ఆ బంధం కూడా చెడిపోతుంది. అందుకే మీ పొదుపును కాపాడుకోండి. ఒక చాలా మంచి వార్త కూడా ఉంది. ఈ సంవత్సరం ఇంటి నవీకరణ లేదా రినోవేషన్ కోసం బలమైన యోగాలు ఉన్నాయి.
మీరు మీ ఇంటిని అలంకరించడానికి, పెయింట్ వేయించడానికి లేదా ఇంటీరియర్ మార్చడానికి చాలా ఆసక్తి చూపిస్తారు. సొంత ఇల్లు కొనాలని లేదా మారాలని కలలు కంటున్న గృహిణులకు అక్టోబర్ నుండి డిసెంబర్ మధ్య ఆ కల నెరవేరవచ్చు. ఈ సంవత్సరం మీ హోమ్ మేనేజ్మెంట్ నైపుణ్యాలను మెరుగుపరుస్తుంది. వృశ్చిక రాశి మహిళలు కేవలం ఇంటికే పరిమితం కాకూడదు.
జూలై నెల నేర్చుకోవడం కోసం. మీరేదైనా కుకింగ్ క్లాస్, యోగా క్లాస్ లేదా ఆన్లైన్ బిజినెస్ ప్రారంభించాలనుకుంటే ఈ సంవత్సరం ఉత్తమమైనది. మీ హాబీలను ఆదాయంగా మార్చుకునే సమయం వచ్చింది. కానీ ఆరోగ్యం విషయంలో ఒక హెచ్చరిక ఉంది. కుడికాలికి దెబ్బ తగిలే ప్రమాదం మరియు విపరీతమైన అలసట ఉండే భయం ఉంది. పని ఒత్తిడిలో మీ ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయవద్దు. కాలిలో నొప్పి ఉంటే వెంటనే విశ్రాంతి తీసుకోండి. ఒక చాలా లోతైన విషయం ఏమిటంటే, ఈ సంవత్సరం కుటుంబంలోని ఒక సభ్యుడు దారి తప్పవచ్చు. ఆ సమయంలో మీరే మీ తెలివితేటలతో మరియు అంతర్జ్ఞానంతో వారిని తిరిగి సరైన దారిలోకి తీసుకువచ్చే వ్యక్తి అవుతారు. ఈ సంవత్సరం మీ పాత్ర ఒక గైడ్ మరియు హీలర్గా ఉంటుంది. ఇప్పుడు ఆరోగ్యం గురించి మాట్లాడుకుందాం.
ఆరోగ్యం విషయంలో ఈ సంవత్సరం రికవరీ ఇస్తుంది. కానీ కొన్ని ప్రత్యేక అవయవాలపై శ్రద్ధ వహించాలి.
కుడికాలికి దెబ్బ తగిలే స్పష్టమైన హెచ్చరిక ఉంది. నడిచేటప్పుడు లేదా వాహనం నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. అంతేకాకుండా ఫిబ్రవరి మరియు జూలైలో చెవి, ముక్కు, గొంతు ENT మరియు కడుపు సంబంధిత సమస్యలు రావచ్చు. మానసికంగా ఓవర్ థింకింగ్, అతిగా ఆలోచించడం మరియు మిమ్మల్ని మీరే బాధించుకోవటం మీ అతిపెద్ద వ్యాధి అవుతుంది. దీనికి దూరంగా ఉండండి. మిత్రులారా, సమస్య ఉంటే పరిష్కారం కూడా ఉంటుంది. మన వేద జ్యోతిష్యంలో పరిహారాలకు చాలా ప్రాముఖ్యత ఉంది. డేటా సెట్ల ఆధారంగా 2026 కోసం నిపుణులు సూచించిన ఈ మహా పరిహారాలు, రెమెడీస్ మీకు రక్షణ కవచంలా పనిచేస్తాయి. మొదటిది భావోద్వేగ పరిహారం. వృశ్చిక రాశివారు తమ భావాలను లోపల దాచుకుంటారు. అది విషంగా మారుతుంది. పరిహారం ఏమిటంటే, నెలకు ఒకసారి రాత్రి సమయంలో ఒక కాగితం తీసుకోండి. దానిపై మీ మీ రహస్యాలన్నీ, మీ బాధ, మీ కోపం రాయండి. ఆపై ఆ కాగితాన్ని కాల్చేయండి. మీ మానసిక ఒత్తిడిని తొలగించటానికి ఇది అత్యంత ప్రభావవంతమైన మార్గం. రెండవది కుజుడి శాంతి. మీ కోపాన్ని అదుపులో ఉంచుకోవటానికి మరియు కుజుడిని శుభప్రదంగా చేసుకోవటానికి నెలకు ఒకసారి ఎర్ర కందిపప్పు, మసూర్ దల్ లేదా రాజమాను ఏదైనా పేదవారికి లేదా అవసరమైన వారికి దానం చేయండి.
మీరు ఇల్లు కట్టుకోవాలనుకుంటే నిర్మాణంలో ఉన్న ఏదైనా ఆలయానికి ఇటుకలు, ఇసుక, సిమెంట్ లేదా రాళ్లను దానం చేయండి. ఈ పరిహారం మీకు భూమి, భవన సౌఖ్యాన్ని ఇస్తుంది. మూడోది హనుమాన్ ఆరాధన. మీ ఆరాధ్య దైవం హనుమంతుడు. ఒక నియమం పెట్టుకోండి. ప్రతి మంగళవారం మరియు శనివారం హనుమాన్ ఆలయానికి వెళ్ళండి. సంవత్సరంలో కనీసం ఒక్కసారైనా లేదా వీలైతే నెలకు ఒకసారి సుందరకాండ పారాయణం చేయండి. సాల్సర్ బాలాజీ లేదా మెహందీపూర్ బాలాజీ వంటి సిద్ధ ఆలయాలను దర్శించటం ఈ సంవత్సరం మీకు చాలా శుభప్రదం. ఒక విచిత్రమైన కానీ అత్యవసరమైన పరిహారం ఏమిటంటే, ఇతరుల ఇంట్లో ఉప్పు తినకండి. ఇతరుల ఇంటి ఉప్పును తక్కువగా తినడానికి ప్రయత్నించండి. తద్వారా వారి ఉప్పు రుణం లేదా నెగటివ్ ఎనర్జీ మీపై పడదు.
మరియు అవును, మీ వాహనాన్ని ఎవరికీ ఇవ్వకండి మరియు ఎవరి వాహనాన్ని అడగకండి.
కాబట్టి మిత్రులారా, ఇది వృశ్చిక రాశి వారి 2026 పూర్తి జాతకం.
ఈ సంవత్సరం నిర్ణయాల సంవత్సరం. ఈ సంవత్సరం మార్పు సంవత్సరం. మీరు 2025లో కోల్పోయిన వాటన్నిటినీ ఇవ్వటానికి గ్రహాలు సిద్ధంగా ఉన్నాయి. కేవలం మీరు మీ మాట మరియు మీ కోపంపై నియంత్రణ ఉంచుకోవాలి. గుర్తుంచుకోండి, ఏప్రిల్లో మోసం జరగవచ్చు, కానీ జూన్ తర్వాత లభించే విజయాన్ని ప్రపంచం చూస్తుంది. మీపై మీరు నమ్మకం ఉంచండి మరియు హనుమంతుడి చేతిని పట్టుకుని ఉండండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరియు ఈ సమాచారం మీ జీవితానికి సరైన దిశను ఇస్తుందని మీకు అనిపిస్తే ఈ వీడియోను తప్పకుండా లైక్ చేయండి. కామెంట్ బాక్స్లో జై బజరంగబలి లేదా హరహర మహాదేవ్ అని రాసి మీ హాజరును తప్పక వేయండి. మీ వృశ్చిక రాశి స్నేహితులు మరియు కుటుంబ సభ్యులతో దీన్ని షేర్ చేయండి మరియు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. 22/6 మీ జీవితంలో అత్యుత్తమ సంవత్సరంగా నిలవాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. తదుపరి వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు హర హర మహాదేవ్, జై శ్రీ మహాకాల్.